ఖజానాకి ఐదు లక్షల కోట్ల ఆదాయం తీసుకొచ్చే దానికోసం మీకు రెండు సంవత్సరాల్లో ఏడు వేల కోట్లు తీయలేరా? ఇది కేవలం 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 దోపిడీ కోసం ఉద్దేశించిన చట్టం అని స్వయానా నరేంద్ర మోడీ గారు అన్నారు. నరేంద్ర మోడీ గారు ఏమన్నారు ఒకసారి దయచేసి ప్లే చేయండి.
రైట్, ప్రధానమంత్రి అప్పట్లో ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం. నరేంద్ర మోడీ గారు మాట్లాడింది కూడా.
साथियों, आंध्र प्रदेश में आम चर्चा है कि यहां की सरकार की योजनाओं में घोटाले नहीं होते, बल्कि योजनाएं ही घोटाले के लिए बनाई जाती है। यहां नई राजधानी से लेकर अलग अलग परियोजनाओं में क्या क्या खेल हो रहे हैं, किसकी तिजोरियां भरी जा रही है, ये आंध्र प्रदेश की जनता भली भांति जानती है।
సో అది ఆయన అన్నది.
సో స్వయానా నరేంద్ర మోడీ గారు ఏమంటున్నారంటే రాజధాని పేరిట రూపొందించిన ల్యాండ్ పథకం అన్నారు ఆయన. ల్యాండ్ పూలింగ్ అనలేదు, ఒక పథకం అంటే ల్యాండ్ పూలింగ్ పథకమే. అది ఎవరు దోచుకొని ఎవరు తమ ఆస్తులు కూడబెట్టుకుంటున్నారు ప్రజలందరికీ తెలుసు అంటున్నారు. అంటే స్వయానా ప్రధానమంత్రి గారికి కూడా ల్యాండ్ పూలింగ్ చట్టం అనేది ప్రభుత్వ ఖజానా దోపిడీ అని తెలుసు. మరి దాని మీద సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వేయలేదు?
అడగలేదేమో ఎవరు.
ఢిల్లీ లిక్కర్ చట్టము అమరావతికి ఉన్న పోలిక ఏంటో చెప్తాను.
ఎలాంటి పోలికండి? ఇందాక కూడా మీరు అన్నారు అది ఎలాంటి పోలిక?
ఇప్పుడు ఇక్కడ అరవింద్ కేజ్రీవాల్ రెండు వేల ఇరవై రెండులో ఒక చట్టం తీసుకొచ్చాడు, ఢిల్లీ లిక్కర్ చట్టం. ఆ కొత్త చట్టం ఏం చెప్తుందంటే పాత చట్టంలో డిస్ట్రిబ్యూటర్లకు ఇచ్చే ఐదు శాతం కమిషన్ని పన్నెండున్నర శాతంకి పెంచారు, ఏడున్నర శాతం అదనంగా కమిషన్ ఇస్తున్నారు. సో సిబిఐ ఏం చెప్పిందంటే ఈ అదనంగా వచ్చే ఏడున్నర శాతం కమిషను ప్రభుత్వ ఖజానాకి రావాల్సింది కదా, ప్రభుత్వ ఖజానాకి రావాల్సిన వ్యక్తి ఆదాయాన్ని ప్రైవేట్ వ్యక్తులకి పంచడం అనే ఈ చట్టము నేరపూరితము, కుట్రపూరితము, ఖజానాన్ని దోచే చట్టం కాబట్టి ఇతను దోషి అని చెప్పి చెప్పింది. మరి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం అప్లై చేయకుండా ల్యాండ్ పూలింగ్ చట్టం అప్లై తీసుకురావడం అంటే కూడా ప్రభుత్వ ఖజానాన్ని దోచి రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు కట్టబట్టే చట్టమే కదా.
బట్ ఒకటి ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్కి దీనికి సా అసలు పొంతనే లేదు కదా.
పాత చట్టం బదులు కొత్త చట్టం తీసుకొస్తే ప్రభుత్వ ఖజానాన్ని దోచి ప్రైవేట్ వ్యక్తులకు పెట్ట పంచిపెట్టడం రెండిట్లో అదే సమానం. మీకు ఇక్కడ భూసే two thousand thirteen land acquisition act ఉంది, దాన్ని అప్లై చేస్తే ప్రభుత్వ ఖజానాకి ఐదు లక్షల కోట్లు వస్తాయి. అలా చేయకుండా ల్యాండ్ పూలింగ్ యాక్ట్ తీసుకొచ్చి రైతుల ముసుగులో దూరిన రియల్ ఎస్టేట్కి ఐదు లక్ష బ్రోకర్లకి ఐదు లక్షల కోట్లు దోచిపెట్టడమే ఈ ల్యాండ్ పూలింగ్ చట్టం యొక్క ఉద్దేశం. అక్కడేమో లిక్కర్ డిస్ట్రిబ్యూటర్లకి పంచిపెడుతున్నారు, ఇక్కడేమో రియల్ ఎస్టేట్ వ్యాపారులకి పంచిపెడుతున్నారు. పాత చట్టం బదులు కొత్త చట్టం తీసుకొస్తే ప్రభుత్వ ఖజానాకి నష్టం చేయటం అనేది దురుద్దేశపూర్వకము, దోపిడీతో కూడుకున్నదని సిబిఐ భావిస్తుంది.
ఓకే, మరి అలాంటప్పుడు సిబిఐ ఇంటర్వ్యూని కావాలని ఎవరు అడగలేదు కదా, ఈవెన్ వైసీపీ కూడా అడగలేదు కదా.
వైసీపీ కూడా అడగలేదు, సిబిఐ కూడా అడగ మన బీజేపీ కూడా ఇనిషియేటివ్ తీసుకోలేదు.
అడగలేదు, చేసుకోలేదు.
ఎందుకు చేయదు? గతంలో చేయలేదు. మరి
సరే, అది అయిపోయింది. ఇప్పుడు కొత్త భూ భూ సమీకరణకు మళ్ళీ కొత్తగా ఒక నోటిఫికేషన్ ఇచ్చారుగా.
పాతదే ఐదు లక్షల కోట్ల దోపిడీ అంటే
నేను అనేది ఏదండి, అది ఎలాగూ పోనీ అయిపోయింది అనుకుందాం.
అది ఎలా అవుతుందండి?
ఇప్పుడు కొత్త
అది ఎలా అవుతుందండి? ఇప్పుడు మీరు టూ జీ స్పెక్ట్రమ్ కేసు ఉంది,
అవును సార్, మరి ఎవరు క్వశ్చన్ చేయట్లేదు కదా దాన్ని.
మేము రా మేము రేజ్ చేస్తున్నాము. We are writing to honourable Supreme Court.
మీరు వేసారా?
ప్రజలందరూ ఆనరబుల్ సుప్రీం కోర్టుకి వినతి పత్రాలు రాస్తున్నాము. మీరు ఢిల్లీ లిక్కర్ కేసు ఒక నేరం అయినప్పుడు అమరావతి కేసు కూడా అదే రకమైన నేరం కాబట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయమని. అలాగే ఏమని చెప్తున్నాం,
I think సిబిఐకి కొన్ని ఏవో నామ్స్ ఉన్నాయి. సర్టన్ నెంబర్ ఆఫ్ పీపుల్ వాళ్ళు కంప్లైంట్ చేస్తే కానీ they will not start probing into the issue అని.
మేమేమంటున్నామంటే ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు భాగస్వామి కాబట్టి వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయేమో కాబట్టి ప్రభుత్వం తీసుకోవట్లేదేమో, వాళ్ళకు ఉన్న ఇబ్బందులు ఉన్నాయో లేకపోతే వాళ్ళ నోటీసులు లేదో మనకైతే తెలియదు.
ఒక వెయ్యి మందో పదివేల మందో.
కానీ మేము గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారికి రాస్తున్నాం. ఏమని చెప్తున్నాము? రెండు వేల పదకొండులో పి శంకర్రావు అనే ఒక కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారు కేవలం ఒక లెటర్ రాశారు, జగన్మోహన్ రెడ్డి మీద డిస్ప్రపోర్షనేట్ అసెట్స్ ఉన్నాయని చెప్పేసి. ఆ లేఖ ఆధారంగా సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేసింది న్యాయస్థానం. సో అదే ప్రామాణికంగా తీసుకొని మా లేఖల ప్రామాణిక ఆధారంగా సిబిఐకి ఆదేశించమని మేము రాస్తున్నాము. చాలామంది మా సోషల్ మీడియాలో మేము గ్రూప్స్ ఫామ్ చేశాము. దాదాపు ఇప్పటిదాకా ఒక వెయ్యి లెటర్స్ అయితే ఉంటాయి. వన్ మిలియన్ లెటర్స్ రాయాలనేది మా టార్గెట్. సో ఎవరికైనా సరే ఈ వినతి పత్రం నమూనా కావాలంటే నాకు ఈమెయిల్ చేయండి. నా ఈమెయిల్ ఐడి వచ్చేసేసి డిఐసిఎస్ఓఓసిహెచ్ఐ డిఐసిఎస్ఓఓసిహెచ్ఐ at the rate Gmail dot com. ఈ వినతి పత్రం నమూనా మీ గ్రామంలో ఎంతమంది వీలుంటే అంతమంది, మీ వార్డులో, మీ డివిజన్లో, మీ అపార్ట్మెంట్లో ఎంతమంది వీలుంటే అంతమంది లేఖలు తీసుకొని నాలుగు పేజీలు ఉంటాయి. ప్రతి దాని మీద మీరు సంతకం చేసి చివరి పేజీలో మీ వివరాలు, మీ ఆధార్ కార్డు చివరి నాలుగు అంకెలు మాత్రమే, మొత్తం ఆధార్ కార్డు రాయాల్సిన అవసరం లేదు.
ఓకే, రైట్.
చివరి నాలుగు అంకెలు రాసేసేసి మా రిజిస్టర్ పోస్ట్లో ఐదు నుంచి పది లెటర్స్ కలిపి ఒక రిజిస్టర్ పోస్ట్ పంపించేస్తే ప్రతి పౌరుడు బాధ్యతగా ఐదు లక్షల
ఎవరికి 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 పంపించాలి?
to the registrar, honourable Supreme Court of India, Tilak Marg, New Delhi one one zero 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 one. ఈ అడ్రస్కి రిజిస్టర్ పోస్ట్ చేస్తే ఆ రిజిస్టర్ గారు అవన్నీ తీసుకుంటే ఇప్పటికే చాలా వెళ్ళాయి. తెలుగులో ఉంటుంది, ఎందుకంటే ఇంగ్లీష్లో ఉంటే మాకు అర్థం కాలేదు, నువ్వేం సంతకాలు తీసుకుంటావు అని ప్రజలు అంటారు కాబట్టి తెలుగులో మేము పంపిస్తున్నాము. ఒక లెటర్ వాళ్ళు ట్రాన్స్లేట్ చేసుకుంటారు. ఆ తర్వాత అన్నీ అదే కావి కాబట్టి దాన్ని ప్రామాణికంగా అన్నీ తీసుకుని ఇన్ని వచ్చాయని చెప్పేసి గౌరవ సుప్రీంకోర్టు గారి ఎదుట పెడతారు. కనీసం మనం వన్ మిలియన్ రాస్తే ఖచ్చితంగా సిబిఐకి ఆదేశిస్తారు. సిబిఐకి ఆదేశించిన మరుక్షణమే నారాయణ గారు, చంద్రబాబు నాయుడు గారు తిహార్ జైల్లో ఉంటారు. ఎందుకంటే వీళ్ళు అసైన్డ్ భూములు ల్యాండ్ పూలింగ్కి ఇచ్చారు. అసైన్డ్ భూములు ల్యాండ్ పూలింగ్కి ఇవ్వకూడదు. అసైన్డ్ భూములు అంటే ప్రభుత్వ ఆస్తి, అది ప్రభుత్వ ఆస్తిని కూడా దోచుకునేందుకు వీళ్ళు ల్యాండ్ పూలింగ్ అది కూడా ఇచ్చేశారు.
అవును, అంటే ఒక కాజ్ కోసం ఇస్తున్నారు కదా, దాంట్లో మీరు ఎట్ట తప్పు పడతారు మీరు?
అవును, మీరు కాజే తీసుకోండి.
ఒక ఒక కాజ్, అది స్పెసిఫిక్గా ఒక కాజు. అయ్యా మేము అమరావతి కడుతున్నాం అని చెప్పి కాజ్ మీద తీసుకుంటున్నారు.
అవును, రైతుకి డబల్ ఇచ్చి ఇవ్వండి. ఎకరా పది లక్షలు బాబు, ఇరవై లక్షలు తీసుకోమని చెప్పండి. ఈ రాజధాని భూములో ఈ భూములు రేట్లు ఎందుకు పెరుగుతున్నాయండి? ఈ భూములు రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి? ఇక్కడ అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటేరియట్ కడుతున్నందుకే కదా భూములు పెరుగుతున్నాయి.
అవును,
ఈ భూములు, ఈ బిల్డింగ్లు ఎవరివి? అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటేరియట్ భూములు ఎవరు అండి?
ప్రభుత్వానికి.
ప్రభుత్వం అంటే ప్రజల ఆస్తి. ఈ భూముల్లో ప్రజల ఆస్తి కట్టినందుకే ఈ భూముల విలువ పెరిగితే ఈ భూమిలో లాభానికి ప్రజలు అర్హులా, వాళ్ళు అర్హులా?
ప్రజలందరూ ఆ ఆ పర్టికులర్ ఏరియాకి సంబంధించిన వాళ్ళందరూ అర్హులే, దా డౌట్ ఏం లేదు.
ఐదు లక్షలు ఐదు కోట్ల మంది ప్రజలు అర్హులండి. ప్రజల బిల్డింగ్లు కడితేనే భూముల విలువ పెరుగుతుంది. ప్రజల బిల్డింగ్లు కడితేనే భూముల విలువ పెరిగినప్పుడు ప్రజలందరూ ఆ లాభంలో వాటాదారులు. ప్రజలందరూ వాటాదారులు అంటే అది ప్రభుత్వ ఖజానాకి రావాలి. ప్రభుత్వ ఖజానాకి రావాల్సిన ఆస్తిని ప్రైవేట్ వ్యక్తులకు దోచిపెట్టుకుంటా అదేదో.
ఇప్పుడు.